హలో ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్న మరొక ప్రధానమైన ఆర్టికల్ నిరుద్యోగుల బాధ గురించి, నిరుద్యోగులతో కబడ్డీ ఆడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఆ ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది మన ఉద్దేశం కాదు. బట్ ఏదైతే నిరుద్యోగుల కష్టం మీద ఈ ప్రభుత్వం ఏర్పడిందో, ఈ ప్రభుత్వం నేడు నిరుద్యోగులను పట్టించుకోవడం లేదనే చర్చ అయితే బాగా నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే దాని మీద బేస్ చేసుకొని కూడా మనకు నోటిఫికేషన్ కావచ్చు, జాబ్ క్యాలెండర్ యొక్క రిజల్ట్ అనేది మనకు ఆధారపడి ఉంటుంది. కాబట్టి సో ఈ న్యూస్ ఆర్టికల్ని అయితే ఒకసారి మనం చదివే ప్రయత్నం చేద్దాం. వివాదాస్పద జీవో నలభై ఆరు రద్దు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఏమైందని ప్రశ్నిస్తున్న నిరుద్యోగులు, హైకోర్టు కూడా న్యాయం జరగట్లేదని ఆందోళన. సో హైకోర్టుకి వెళ్ళినా కానీ న్యాయం జరగలేదు జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు. ఇప్పటి వరకు పత్తా లేని గ్రూప్ పరీక్షల ఫలితాలు రేపో మాపు ఫలితాలు అంటూ ఊదరగొడుతున్న ప్రభుత్వం. రెండుసార్లు జాబ్ క్యాలెండర్లు అని చెప్పి ఘరానా మోసం, ముచ్చటగా మూడోసారి జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఊరిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ అంటూ కొత్త నోటిఫికేషన్లు ఇవ్వకుండా టైంపాస్. కేసీఆర్ హయాంలో ఇచ్చిన ఉద్యోగాలనే మేము ఇచ్చామని చెప్పుకుంటూ కాలం వెల్లదీస్తున్న వైనం. వచ్చి పదిహేను నెలలైన పట్టుమని ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్ కూడా వేయలేదని చెప్పేసి నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో విద్యార్థుల సపోర్ట్తో గెలిచి నేడు పోలీస్ సపోర్ట్తో విద్యార్థులను విస్మరిస్తున్నట్టుగా ఈ వార్త అయితే చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆల్రెడీ మనకు అక్టోబర్లో, అంటే ఈ జాబ్ క్యాలెండర్ ఇచ్చిన నేపథ్యంలో అక్టోబర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రావాల్సి ఉండే, కానీ మనకు కొత్త జాబ్ క్యాలెండర్ ఇస్తామని, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత ఈ కొత్త జాబ్ క్యాలెండర్లు ఇస్తామని చెప్పారు. సో ఈ విధంగా మనకి ఇప్పటికే రెండుసార్లు అంటే ఒక రెండు నోటిఫికేషన్లు వచ్చాయి కదా జాబ్ క్యాలెండర్ మీద. ఆ తర్వాత అయితే అంతా పోస్ట్పోన్ అవ్వడం జరిగింది. సో మరోవైపు ఒక జియో ట్వంటీ నైన్ కావచ్చు, జియో ఫార్టీ సిక్స్ రద్దు గురించి హైకోర్టు చుట్టూ తిరిగినా కానీ ఫలితం లేకుండా పోయింది. మొన్ననే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నుంచి గ్రూప్ త్రీ వరకు అన్ని ప పరీక్ష క్వశ్చన్ పేపర్స్లో కూడా అనేక తప్పులు దొర్లాయి, కానీ అవేమి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. మరొక అంశం ఏంటంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికం అని చెప్పిన ఇదే tgpsc ఈరోజు ప్రభుత్వం మారంగానే వికీపీడియా, గూగుల్ ప్రామాణికం, సో తెలుగు అకాడమీ కావచ్చు, స్కూల్ బుక్స్ కావచ్చు ప్రామాణికం కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇలా అంటే సిలబస్కి చదవడానికి బుక్స్ ప్రామాణికమే లేనప్పుడు ఇక వీరు ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ ఏ విధంగా ఇస్తారు? సో ఈ దేన్ని ప్రామాణికంగా తీసుకొని వీరు కీ ఇస్తున్నారు? ప్రతి క్వశ్చన్కి ఇచ్చిన కీ ఏది రైట్ అనేది వాళ్ళు ఇస్తారు కదా, అది కూడా దానికి ఎక్కడి నుంచి దాన్ని తీసుకోవడం జరిగింది, అది కరెక్ట్ ఆన్సర్ అనేది కూడా మనకి ఇస్తే బాగుంటుందని అభ్యర్థులు అయితే భావిస్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో అన్ని పేపర్లు అవసరం లేదు, పేపర్ల సంఖ్య తగ్గియాలి, సిలబస్ తగ్గియాలి. సో ఈ పరీక్ష విధానంలో సమూలమైన రిఫార్మ్స్ తీసుకురావాలని కూడా ఇప్పుడున్న టీజీపీఎస్సీ చైర్మన్ గారు చెప్తా ఉన్నారు కాబట్టి సో ఏం జరుగుతుందో చూడాలి. సో జియో ఫార్టీ సిక్స్ రద్దు విషయమై కూడా పోలీసు అభ్యర్థులకు న్యాయం చేస్తామని న్యాయస్థానంలో కేసుల మీద కేసులు వేయించిన తర్వాత ఎవరైతే కాంగ్రెస్ యువ నాయకులు ఉన్నారో మేధావులు ఇప్పుడు సపోర్ట్ చేయకపోవడం కూడా విద్యార్థులకు ఆగ్రహం తెప్పిస్తుంది. మనకు కోదండరామ్ సార్ కావచ్చు, మురళి కావచ్చు, వీళ్ళంతా అప్పుడైతే ఒక సెకండ్లో ఇట్లా వాలిపోయేది అశోక్ నగర్లో. ఇప్పుడు అశోక్ నగర్ ముఖం చూసే పరిస్థితి లేదు. సో నిరుద్యోగులు ఎవరైనా కానీ రెస్పాన్స్ అనేది అయితే లేదు. సో గాలికి వదిలేసి మనల్ని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మన నిరుద్యోగుల బాధను అద్దం పడుతున్నట్టుగా ఈ మన న్యూస్ ఆర్టికల్ చూసి అయితే మనం చెప్పొచ్చు.